वीडियो काढना, फोटो काढना, मैं फोटो काढ।
ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు ఈ స్టేట్ మైనార్టీ జనరల్ సెక్రటరీగా ఇచ్చినందుకు ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారికి, మన incharge minority incharge state minority incharge Dada Gandhi గారికి, మన కదిరి ఇన్ఛార్జ్ షానవాజ్ అన్న గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఈ పదవి నాకు ఇచ్చినందున నా తరపున పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తానని, రాహుల్ గాంధీ గారికి పీఎంగా, షర్మిలమ్మ గారికి సీఎంగా చేసేంత వరకు రాత్రులు పగలు కష్టపడి పార్టీ కోసం పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను.
మాట్లాడినా.